Praise Lord. మిత్రమా, బాగున్నారా? మిత్రమా, దేవుడు మిమ్మల్ని గొప్పగా దీవించి ఆశీర్వదించాలని ఆశపడుతున్నారా? అయితే చాలా మంచిది. ఈ చిన్న బైబిల్ సలహాను మీరు పాటించగలిగితే ఖచ్చితంగా దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయం మొదటి వచనం, నీ దేవుడైన యెహోవా మాటను శ్రద్ధగా విని నేడు నీకు నేను ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటిని అనుసరించి నడుచుకునే యెడల నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనుల కంటే నిన్ను హెచ్చించును. అవును, దేవుని మాట మనం విన్నప్పుడు ఆశీర్వదించబడతాం. దేవుని మాటకు మనం లోబడినప్పుడు దీవించబడతాం. దేవునికి మన జీవితాల్లో ఎప్పుడైతే ప్రథమ స్థానాన్ని ఇస్తామో, విన్న వాక్యాన్ని బట్టి జీవితాలను సరి చేసుకుంటామో ఖచ్చితంగా మన జీవితాలు ఆశీర్వదించబడతాయి. దేవుని యొక్క వాక్యము ముందు ప్రతి మానవుడు చనిపోయేంత వరకు నిత్య విద్యార్థియే. పరిపూర్ణత ఏ మానవుని జీవితంలో లేదు. దేవుని వాక్యం విన్న ప్రతిసారి మన లోపములు, మన బలహీనతల గురించి, మన మార్పుల గురించి దేవుని యొక్క వాక్యము మనతో మాట్లాడినప్పుడు, ఆ వాక్యమునకు మనం విధేయత చూపినప్పుడు, ఆ విధేయతను బట్టి దేవుడు మనల్ని దీవిస్తాడు. ఆయన మాటను ఎవరైతే వింటారో ఆయనతో వారితోనే మాట్లాడతారు. వినని వారితో ఆయన మాట్లాడడు. వినని వారి వైపు ఆయన స్వరమును వారికి వినిపింపచేయడు. కనుక దేవుని వాక్యాన్ని విన్న ప్రతిసారి ఆయనకు భయపడు, ఆయనకు లోబడు, ఆ వాక్యాన్ని శ్రద్ధగా విను. ఆషామాషగా కాక భయముతోనూ వణుకుతోనూ దేవుని యొక్క మాటను విన్నప్పుడు దేవుడు నీ మీద దృష్టి నుంచి నీకు ఆలోచనని చెప్పి నీవు చేయుచున్న ప్రతి పనిలో ఆశీర్వాదమును, ప్రతి ప్రయత్నములో విజయమును అనుగ్రహిస్తాడు. God bless you.